ఫోన్ చేసి పిలిపించినాం. అందుకోసమే కృతజ్ఞతగా చిన్న భోజనాలు వండి పెట్టి పెడదామనే ఆలోచన వచ్చింది. అయితే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని వాక్యం ఉంది. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని ఉంది కదా. క్రైస్తవులకు ఉండవలసిన ఆ గుణ లక్షణాలు ఏంటంటే, కొందరు తెలియకనే అని ఉంది అక్కడ. ఏమని ఉంది చూడు అక్కడ,
దానివల్ల కొందరు ఎరుగకయే.
ఎరగక అంటే తెలియక. హల్లెలూయా. ఇప్పుడు చేస్తున్న వాళ్ళు ప్రతిదీ మనిషి చేస్తున్న తప్పంటే వాళ్ళకి తెలిసి చేయరు, తెలవక చేస్తారు. వాళ్ళు ఏం చేయాలంటే మనం ప్రేమించాలి. ఎందుకోసం అంటే ఆలోచన చేస్తుంటే నాకు కొందరు తెలవక చేస్తారు, కొందరు తెలిసి చేస్తారు. కానీ చాలా మంది తెలవక చేస్తుంటారు. కానీ మనము ప్రతిదాన్ని తప్పనుకోవడం అది కరెక్ట్ కాదు. నిన్ను వాళ్ళని పొరుగు అని ప్రేమించినప్పుడు నీకు జరిగేది ఏంటిదంటే మనశ్శాంతి ఉండగలుగుతాం. మనిషి నిబ్బరం కలిగి బాధతో భయంతో ఉండలేవు. అయితే ఈ బర్త్డే సందర్భంగా, రాహుల్ బర్త్డే సందర్భంగా మీకు చెప్పవలసిన మాట ఏంటంటే చూడండి, పోయిన సంవత్సరంలో ఈ టైంలో మార్నింగ్ లోపల ఆల్రెడీ అన్ని జరిగిపోయినాయి, అంతా ఇక్కడక్కడ అయిపోయింది, హంగామా చేసి అన్ని పెట్టుకున్నాం, బాగుంది బాగుంది. కానీ అనుకున్న సమయంలో మనము సాయంత్రం అయిందా, మధ్యాహ్నం మధ్యాహ్నం అయింది. దేనికో సాయంత్రం అయితే మరి దీనికి పిలిచింది అయితే ఇది మొత్తంలో సాయంత్రం గిట్లా పెట్టాం అనుకుంటారు, ఏదో సందర్భం మొత్తంలో ఏదో పెట్టాం. అయితే పెట్టినాం. కానీ ఇప్పుడు ఈ రోజు కానీ అనుకుందాం చేద్దామని ఆలోచన వచ్చింది. కానీ మందిరము ఇదొక్క ఎత్తు అయితే ఇప్పుడు సపోజ్ మామూలుగా ఇప్పుడు అందరు చూస్తారు, తర్వాత చేద్దాం అనుకున్నాం. చేయనికి మనకు అన్ని విధాలుగా సమకూర్చాలి కదా, పరిస్థితులు ఇట్లా బాగలేవు కదా. ఎన్ని బాగున్నా ఏమి బాగాలేకున్నా ఏసే గొప్ప దేవుడు. చెప్పాలి మొత్తం గట్టిగా హల్లెలూయా. నీకేమి లేకున్నా ఏమి ఉన్నా మన దేవుడు ఉన్న దేవుడు అంతే. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఏమి లేనప్పుడు కేరెతు వారి దగ్గరికి వెళ్ళి ఏలీయాకు భోజనం సిద్ధపరిచిన నా దేవుడు ఆయన ఏదైనా చేయగలడు, ఆయన ఏదైనా చేయగలడు ఆయన. అట్లా అనుకున్నప్పుడు చూడండి, వింటున్న మాటలు చెవి యొక్క చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మనము అంత్య దినంలో ఉన్నాం, అపాయకరమైన కాలంలో వస్తున్నాయి. ఏలగనక స్వార్థం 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 కాకుండా నిన్ను వాళ్ళని పొరుగు అని మనం ప్రేమించి మనము ఈ ప్రేమ కలిగి ముందుకు నడిచిపోతున్నప్పుడు ఏదో ఒక రోజు నీవు నేను ఖచ్చితంగా మట్టిలో కలవలసిందే. దానికి మనము దేవుని ప్రేమ కలిగి మనం దేవునితో మనం ఉండి, దేవునిలో మనం ఉండి ఆయనతో స్నేహం చేసుకుంటే మనము కంటిన్యూ వెళ్ళిపోతున్నప్పుడు ఏం చేస్తారంటే మన పొరపాట్లన్నీ ఏమైనా మిస్టేక్ ఉంటే ఆయన సరళం చేయగలుగుతాం.
అది దేవుని చిత్తం. ఈ రోజు మామూలుగా చిన్న మా రాహుల్ గారిని బర్త్డే చేస్తున్నాం. ఈ కేక్ కట్ చేస్తాం బాగుంది, చాక్లెట్ ఇస్తాం బాగుంది, అన్నం తింటాం బాగుంది, అన్ని బాగున్నాయి, కానీ మన మనసు బాగలేదు. నా ఆలోచన అది. ఇట్లాంటివి ఎన్నైనా ఆర్భాటం చేయగలుగుతాం, కానీ మన మనసు బాగలేకపోతే ఎంత అన్నం తిన్నా, ఎంత కేక్ తిన్నా, ఎంత తీపటి వస్తువు తిన్నా మనశ్శాంతి లేకపోయినప్పుడు మనం మనశ్శాంతిగా ఉండలేము. అందుకోసమే దేవుడు చెప్తున్న మాట ఏంటిదంటే, మీరందరూ కలిగి ధైర్యంగా ఏదైనా సరే ధైర్యంతో స్టార్ట్ చేయాలి, ధైర్యంతో ఉండాలి. ఆయన ఉన్నాడు, నేను భయపడను. నా దేవుడు ఎవరు అంటే నమ్మదగిన దేవుడు. చప్పట్లు కొడదాం గట్టిగా. నా దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టిగానే ఆయన అగ్నిలో నుంచి వెళ్ళినప్పుడు ఆయన జలములలో పడినను ఆయన నన్ను రక్షించే దేవుడు. ఆయన ఏదైనా చేయగలుగుతాడు, ఏదైనా మార్చగలుగుతాడు, సమస్తం.